శబరిమల ఆలయంలో బంగారం దొంగతనం కేసులో కర్ణాటకలోని బెంగళూరు, బళ్లారిలో కేరళ పోలీసుల బృందం దర్యాప్తు చేసింది. బెంగళూరులోని ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ పొట్టికి చెందిన ఒక అపార్ట్మెంటు సహా బళ్లారిలోని ఒక నగలు దుకాణంలో తనిఖీలు చేశారు. అక్కడ కొన్ని బంగారం కడ్డీలను స్వాధీనం చేసుకున్నారు. అవి శబరిమల బంగారు తాపడాలకు చెందినవా కావా అనేది స్పష్టం కావాల్సి ఉంది. చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్స్ లో ఈ బంగారు తాపడాల నుంచి పసిడిని వేరు చేసి పుత్తడిని బళ్లారికి చెందిన బంగారం వ్యాపారి గోవర్ధన్కు విక్రయించినట్లు ఉన్నికృష్ణన్ విచారణలో సిట్ అధికారులకు చెప్పాడు. గోవర్ధన్ వాంగ్మూలాన్ని కూడా సిట్ అధికారులు రికార్డు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ 2004-2008 మధ్య శబరిమల ఆలయ పూజారికి సహాయకుడిగా పనిచేశాడు. కాలక్రమంలో బెంగళూరులో వ్యాపారిగా స్థిరపడిన ఉన్నికృష్ణన్ పొట్టి ఆలయ తాపడాల బంగారాన్ని తస్కరించడానికి ప్రణాళిక వేశాడు. బంగారు తాపడాలకు మెరుగులు దిద్దుతానని ప్రతిపాదించడంతో ఆలయ నిర్వాహకులు 2019లో ఆ పనిని అతడికి అప్పగించారు. తాపడాలను చెన్నైలోని ఓ సంస్థకు తీసుకెళ్లి వాటి నుంచి బంగారాన్ని తొలగించాడు. ఆ తర్వాత వాటిని తిరిగి అమర్చగా తాపడాలపై ఉన్న బంగారం బరువు తగ్గిన విషయం ఇటీవల బయటపడింది.